హే ఆల్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా మనం ఛానల్లో లాంగ్ వీడియోస్ రాక, ఇప్పుడు పెడుతున్నా చూడండి. ఈ వీడియో ఏంటంటే కొల్లూరులో పార్క్ది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లోపల ఎట్లుంది అంతా నేను చూపిస్తాను మీకు వీడియోలో, లేట్ చేయకుండా అంతా చూసేయండి. మనం ఇట్లా లోపలికి రాగానే కిడ్స్కి అయితే సూపర్గా ప్లే ఏరియా ఇచ్చారండి. దీనికైతే టికెట్ తీసుకుంటారు అని చెప్పేసి అనేది అంటున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కంప్లీట్గా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. లోపలికైతే ఎవరిని అలో చేయట్లేదు. ఇంతకుముందు ఏంటంటే అందరిని అలో చేసేవారు, వర్క్ స్లో ఉండింది అప్పుడు కొంచెం. ఇప్పుడు ఫాస్ట్ అయింది, అంత ఎక్విప్మెంట్ వచ్చింది కాబట్టి లోపలికి రానివ్వట్లేదు జనాలని. పిల్లలకి ఇది ఫన్ యాక్టివిటీ లాగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఫిజికల్గా ఒక యాక్టివిటీ ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే పిల్లలు ఈ ఏజ్లో మొత్తం మొబైల్కి అడిక్షన్ అయిపోతున్నారు, పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా. సో పిల్లలకి పెద్దలకి ఇద్దరికి బెనిఫిట్ అయ్యేలాగా ఉందండి పార్క్ కన్స్ట్రక్షన్ అనేది. మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడంతా టైల్ వర్క్స్ అయ్యింది అండ్ గ్రాస్ అనేది పెట్టేశారు, న్యాచురల్ గ్రాసే అండి ఇది. చూసుకోండి ఎంత బాగుందంటే ఇది నాకైతే చాలా నచ్చింది. ఇట్లా చిన్న చిన్న హార్స్వి కానీ అవన్నీ స్వింగ్, ఇవన్నీ స్వింగ్ అవుతాయి, ఎందుకంటే ఇక్కడ స్ప్రింగ్ ఉంది కదా. మీరు చూడొచ్చు డీటెయిల్గా. నేను బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను మీకు స్లోగా. ఇక్కడ చూసారా, చిన్న చిన్న ఊయలలు కూడా పెట్టారు ఇక్కడ చిన్నపిల్లల కోసం. చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా కంప్లీట్గా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది ఇది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈవినింగ్ టైమ్స్లో ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనుకుంటున్న వాళ్ళకి ఇదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ప్రతి ఒక్కటి చేయొచ్చు ఇక్కడ మీరు. ఆల్మోస్ట్ ఆల్ జిమ్లో ఉండే ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ ఉందనిపించింది నాకైతే. పార్క్ రెడీ అయినాక మళ్ళీ మీకు ఒకసారి అప్డేట్ ఇస్తా, చిన్న షార్ట్ పెట్టి. మీకు నచ్చితే మీరు కూడా వచ్చి విజిట్ చేయండి.
ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇట్లా టూ సైడ్స్ ఉందండి. ఒకటే సైడ్ చూపిస్తున్నాను అనుకోకండి, టూ సైడ్స్ ఉంది. సో ఇంకో సైడ్ కూడా కవర్ చేస్తున్నాను నేను. పిల్లలు ఫిజికల్గా యాక్టివ్ ఉండాలి, మంచి యాక్టివిటీస్ చేయించాలి వాళ్ళతోటి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు కొల్లూరులో ఉన్న వాళ్ళకైతే. ఇది పార్క్ కోసం స్పేస్ అలొకేట్ చేసిర్రు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే ఏదో అనుకున్నాను, కానీ ఇవన్నీ ఎక్విప్మెంట్ కూడా ఇందులో పెడతారు అని చెప్పేసి నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడ్డానికి కానీ అందులో యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడానికి కానీ చాలా బాగుంది. ఇక్కడ ముందు చూడండి, ఇక్కడ ఫ్రాక్ది స్వింగింగ్ ఉంది. అది అది చూడండి, నిజంగా అసలు లైవ్లో చూస్తున్నట్టే అనిపించింది నాకు అది టూ సెకండ్స్ దాన్ని చూసేసరికి. చూడండి ఎట్లా చూస్తుందో ఫ్రాగ్. నేను చిన్నప్పటి నుంచి ఉన్న ఏరియాలో గవర్నమెంట్ స్కూల్ ఉండేది. అందులో గ్రౌండ్ ఉంటుంది కదా, అందులో కొన్ని ఎక్విప్మెంట్ ఉండేవి. అందులో నేనైతే ఇది ఆడుకున్నా. మీ మీలో ఎంతమంది చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్తో ఆడుకున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఎన్నెన్ని గుర్తున్నాయి, ఏ వేటి వీటితో ఆడుకున్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది. ఇవన్నీ చూస్తుంటే కొంచెం అట్లా going back to the childhood and recollecting the memories అన్నట్టు అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది.
దీన్ని ఏమంటారు అనేది మీకు ఐడియా ఉందా? ఐడియా ఉంటే కమెంట్ చేయండి. హైలైట్ ఆఫ్ the park ఏంటంటే, ఏదైనా ఉందంటే అది ఇదే అని చెప్తాను నేనైతే. ఎంత బాగుందంటే ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది ఇది. పిల్లల ఫోటోషూట్స్ కానీ, మెటర్నిటీ ఫోటోషూట్స్ కానీ, సింపుల్గా చిన్న ప్లేస్లో చేసుకోవాలి అనుకుంటే ఇది కూడా సెట్ అవుతుంది అని చెప్తాను నేను. ఒకసారి చూడండి ఎంత బాగుంది అది, మూవీస్లో చూసినట్టు కొంచెం. ఇక్కడ మధ్యలో చూసుకుంటే ఫౌంటైన్ కూడా కట్టారండి. ఫౌంటైన్కి కూడా మంచి స్పేషియస్గా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంకా బాగుంటుందని అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hope you like this video. Thanks for watching.